హైదరాబాద్ పాత బస్తీలో కల్తీ తేనె తయారీ గుట్టురట్టు. కల్తీ తేనె తయారీ కేంద్రాలపై పోలీసుల దాడులు. 100 లీటర్ల కల్తీ తేనె స్వాధీనం, 2 కార్లు సీజ్. ముగ్గురు నిర్వాహకులను అరెస్టు చేసిన పోలీసులు. హైదరాబాద్ పాత బస్తీలో కల్తీ తేనె తయారీ గుట్టురట్టు. కల్తీ తేనె తయారీ కేంద్రాలపై పోలీసుల దాడులు. 100 లీటర్ల కల్తీ తేనె స్వాధీనం, 2 కార్లు సీజ్. ముగ్గురు నిర్వాహకులను అరెస్టు చేసిన పోలీసులు.